హాయ్ అందరికీ. మా లియో చాలా అందంగా ఉంది కదండి. బయటికి రమ్మనేసి తీసుకెళ్ళమని చెప్పేసి గొడవ చేస్తుంది చూడండి. వాకింగ్ పోవాలంటే చెప్తుంది మాకు, వాళ్ళ డాడీని ఖచ్చితంగా అడుగుతుంది, బాగా సతాయిస్తుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి మనము. మొన్న ఎంత పని చేసిందంటే, వాళ్ళ డాడీ ఎంత ఇష్టం అంటే వాళ్ళ డాడీ అంటే తనకి, వాళ్ళ డాడీ బయట వెళ్ళాడు, అది వెళ్ళిపోతుంది వాళ్ళ డాడీతో పాటు అని నాకు తెలిసే ఆయన బండిలో వెళ్ళిపోతే నేను ఎత్తుకొని ఉన్నాను. చాలాసేపు అంటే పది నిమిషాలు ఎత్తుకొని ఉన్నాను, అలా వదిలితే వెళ్ళిపోతుంది అనేసి. ఇంక పది నిమిషాలు అయిపోయింది. ఇంకా ఆయన చాలా దూరం వెళ్ళుంటాడు, ఇంక వెళ్ళదులే అనేసి వదిలాను, అంతేనండి. దారిలో వెళ్ళిపోయింది. ఆయన్ని ఎట్లా వెళ్తాడో ఆ దారి పట్టుకొని నేను రన్నింగ్ రేస్ చేసుకుంటా పోయినానండి. అసలు ఎలా పరిగెత్తానో ఏమో నాకైతే ఇప్పటికీ అర్థం కాలే. అలా పరిగెత్తుకొని పోయి ఎత్తుకొని వచ్చాను. వీధిలో కుక్కలు ఉన్నాయి, భయపడిపోయినా ఇవి ఏం కొరికేస్తాయనేసి కాపాడుకున్నాను లియోని ఆ రోజు మాత్రము. అంత పిచ్చి వాళ్ళ డాడీ అంటే తనకి. కూతురా అని పిలుస్తాడు వాళ్ళ డాడీ, వెళ్తుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.